మాది యలమంచిలి మండలం లక్ష్మీపాలెం గ్రామం అండి.
నిమ్మల రామానాయుడు గారు కూతురు మ్యారేజ్కి వచ్చారు కదా,
నిమ్మల రామానాయుడు గారి కూతురు మ్యారేజ్ సాయంత్రం అండి. ఇప్పుడు మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వర్ గారు, లోకేష్ గారు వస్తున్నారు. వారికి ఘన స్వాగతం పలకడానికి కార్యకర్తలందరూ కూడా పశు చీరలు, పశు షర్ట్లతోటి పాలకొల్లు పశుమయం చేయాలని చెప్పేసి మా రామానాయుడు గారు ఏది చేసినా ఒక విజన్ ఉంటుంది. మా రామానాయుడు గారు చేసింది ఓ ఏదన్నా ఒక వెరైటీ కనపడాలి. అదే విధంగా రామానాయుడు గారి కూతురు పెళ్ళికి అందరూ లేడీస్ పశు షర్ట్లు, పశు చీరలు, మగవాళ్ళు పశు షర్ట్లు వేసుకుని చంద్రబాబు నాయుడు గారికి ఘనసాగటం పలకడానికి మేము అందరం వస్తున్నాం.
ఎన్ని గంటలకు వస్తారండి ఇవాళ?
ఒంటి గంటకు వస్తారని సమాచారం.
సమాచారం. సాయంత్రం మ్యారేజ్ వరకు ఉంటారా నాయుడు గారు? అదే మధ్యలో వెళ్ళిపోతారు.
ఆయన తిరుపతి పట్టు వస్త్రాలు ఇవ్వడానికి వెళ్ళటానికి కాబట్టి ప్రోగ్రాం సాయంత్రం పొద్దునకి మారింది సీఎం గారిది. సాయంత్రం అయితే మరి ఇంకా బాగుండు పెళ్లి దగ్గర, కానీ ఆయన వచ్చి పెళ్లి కూతురిని పెళ్లి కూతురిని ఆశీర్వదించి మళ్ళీ వాళ్ళు తిరుపతి వెళ్ళవలసి ఉంది కాబట్టి ఒంటి గంటకు వచ్చేస్తున్నారు. ఆయన ఒంటి గంటకు వస్తున్నారు కాబట్టి మా కార్యకర్తలు అందరూ కొనసాగడం పడటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మీరు చెప్పండి
నా పేరు పాలపర్తి మాధవరావు, యలమంచిలి మండలం లక్ష్మీపాలెం గ్రామం నుంచి వచ్చామండి. ఈరోజు మన జల వనరుల శాఖ మంత్రులు రామానాయుడు గారి అమ్మాయి శ్రీజ గారి వివాహ వేడుకలకి మన పశుమయం చేస్తున్నాం పాలకొల్లంతా. ఎందుకంటే ఈవేళ మన చంద్రబాబు నాయుడు గారు అమ్మాయిని ఆశీర్వదించడానికి వస్తున్నారు. ఈవేళ ఒంటి గంటన్నరకి వస్తారని సమాచారం. ఆయన రాక కోసం ఈ జనాలు కూడా తండోపతండాలకు వస్తున్నారు. ఇది చాలా ఆనంద ఆనందమైన విషయం. ఈరోజు సాయంత్రం ఉండవలసిందే, ఎందుకంటే ఈవేళ పట్టు వస్త్రాలు ఇవ్వాలి, తర్వాత తిరుపతిలో పట్టు వస్త్రాలు ఇవ్వాలి, తర్వాత ఇవాళ మా గవర్నర్ గారి ప్రోగ్రాం ఉంది కాబట్టి వెంటనే రెండు గంటలకు మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారని సమాచారం. ఏ ఇంతటి ఘన స్వాగతం పలుకుతున్న మన కార్యకర్తలందరికీ రామానాయుడు గారి తరఫున అందరికీ ఒకసారి స్వాగతం పలుకుతా స్వాగతం పలుకుతున్నాం. జై జై నిమ్మల, జై జై నిమ్మల.
జై నిమ్మల.
సార్. రామానాయుడు గారు వాళ్ళ కూతురు మ్యారేజ్కి వచ్చారు కదా, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అవును, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. అసలు ఒక ఎమ్మెల్యే ఇలా పిలవడం చాలా హ్యాపీగా ఉంది. ఆయన ఏంటంటే సాధికార మిత్ర, సేవా మిత్ర అని పెట్టారు. అందులో సాధికార మిత్రలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇలా శారీస్ ఇచ్చి మ్యారేజ్ కి ఇన్వైట్ చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము.
కూతురు మ్యారేజ్కి వచ్చారు కదండి, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఒకసారి?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. మా సార్ అంటే మాకు చాలా అభిమానం అండి. మా రాష్ట్రంలో ఆయన ఈ వ- జనవనరుల ముఖ్యమంత్రిగా చేయడం నిజంగా మా అదృష్టం అండి. ఆయన ఎంతో ప్రజలకు సేవ చేసి ప్రతి ఒక్కరిని మర్యాదగా పిలుస్తూ ఎంతో గౌరవంగా ఉంటారండి. ఒక సోదరి భావంగా, ఒక అన్నయ్యలాగా భావించి మేము ఆయనకి ఎంత ఇంపార్టెంట్ ఇవ్వాలో అంత ఇంపార్టెంట్ ఇస్తామండి. మాకు ఈ పెళ్లికి ఆ ముందరే ఆహ్వానించి నాలుగైదు రోజుల నుంచి డైలీ ఫోన్ చేస్తూ మీరు మీకు ఆహ్వానం అందిందా లేదమ్మా అని అన్ని ఆరా తీసుకునండి ఫోన్ చేస్తూనే ఉన్నారండి. మాకు చాలా హ్యాపీగా ఉందండి.
ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
మేము ప- కొమ్ము చిక్కాలంటే పోడూరు మండలం అండి.
కోడూరు.
నేను కొమ్ము చిక్కాల వైస్ ప్రెసిడెంట్ అండి.
అయినప్పుడు కూడా అంతే.